కాలన దిటయో భారతదేశం మొత్తం కతరా బాధాతి భారతదేశం చదువుకున్న ప్రతి ఒక్క భారత పౌరుడు కతరా బాధాతి జో ఇరవై ఆరు మందిన టెర్రరిస్టులు మారే జోకోను ఉందిన గన్ను గన్నుతి కాల్చనాకే జోకోన్ ఇరవై ఆరు ఇరవై ఏడు మంది ది ఆద్మీ విదేశీయులు దూసర్ దేశమే వాళ్ళతో దేశం మొత్తం కాలం ప్రగాఢ సానుభూతి కత్తకత్తుగా ర్యాలీలు కాడే జో జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేక ఉగ్రదాడి కచ్చ. జో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వేగి జేర్పచ్చ జమ్మూ కాశ్మీర్ కత్రా డెవలప్మెంట్ తి కత్రా అభివృద్ధి తి ఆంగాయిచుకో తమసే దిటేసో. జో అభివృద్ధిన రోజు రోజు ప్రతి రోజు దుస దేశ విదేశాలతి దుసర్ దుసర్ గామెతి దుసర్ దుసర్ తాండేతి वो ఆన్ వేతాని పర్యాటకం करते थे कतो देखते वो प्रदेश में से देखन वेताని ప్రతి ఒక్కళ్ళు సో దేకన ఓన ఆనందం పొందితే కసన్ గతో పెళ్లి కర్లే హనీమూన్ టైప్ మా జో కన్నాయి బి ఏకసారి అయినా ఒత్త జాన్ జమ్మూ కాశ్మీర్ జాన్ దేకి అవును. జమ్మూ కాశ్మీర్ మా రాస్ మంచి ప్రదేశం స భారతదేశం మా భాగం లాంటిది జమ్మూ కాశ్మీర్ జాన్ ఒత్త మంచు కొండలు గ్రీనరీ పచ్చదనం ప్రతిదీ దేకన అవును బి ప్రతి ఒక్క భారతదేశం చదువు పౌరుడైన రచ. అలాంటి వాతావరణమా అలాంటి వాతావరణమా జాన్ ఒత ఇరవై ఆరు మంది దాదాపు కతరాకు ఆద్మీరతో కేవలం మగవారిన తమ హిందువులుగా కోనికన్ దేకన్ హిందువులను కత్తితి సారీ గన్నులెత్తి కాల్చన్ మరి మారే జోకొన్ దిట్టే జాపడ్ అది కత్రాకు దాడాను కసన ఆవిడ హిందువులు కతో ఉందేనో కసన్ పడే నీ అత్రాచాడు కాయం కిదే హిందువులు హిందువులను కసన్ టార్గెట్ కర్రే. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకనే ఉగ్రదాడి కచ హంతకుల భరతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం. జో నరేంద్ర మోదీ భారతదేశ ప్రైమ్ మినిస్టర్ ఉందేనా అతర ఈజీగా చూడేని జో ఇండియా అత్ర ఈజీగా చూడొచ్చకన శత్రు దేశాలు కేలేరు అత్ర చేయబ కసన్ కనుకతో ప్రతి దానికి కాయైనా జరగతో భారతదేశమైన హాని కలిగే కునిసి దేశాలు తలబడకేల రిటర్న్ గిఫ్ట్ టైప్ మా ఉందిన ఖచ్చితంగా చమకాయరక మారిన దమ్మెన దమ్మత్ కాడేరో ఒకనన్ కాలైన రాస తీవ్రంగా ప్రతిదీ చర్చ घालन भी केचप హంతకుల భరతం పడతాం ఖచ్చితంగా ఉందేర అంతు దేకజలుగు హమ్ థమాని కన్ బి కేరేచ. ప్రధాని మోదీ అధ్యక్షన సమావేశమై భద్రతా వ్యవహారాలపై కేబినెట్ కమిటీ స్పష్టీకరణ. సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత. జో చైనాతి నేపాలతి ఆరిజోకం సింధు నది आपण భారతదేశం ముంప్రేతి పాకిస్తాన్ జారీ छ। जो పాకిస్తాన్ సింధు నది కనుక आपण थमाडदा केला పాకిస్తాన్ ఆదో ఎడారి ప్రాంతం వచ్చు. ఉందిన పానీ పియన్ పానీ రేని పంచాయ పంట పచాయన జమీ పంట పచాయన పానీ రేని ఉందన నిత్యం కనీసం పియన ఉందన అవసరమైన యూజ్ కర్లేని బి పానీ రేని. పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఒప్పందం కరమేలేజోకొని ఆజిన తక్షణమ థమాడుకోని కాలైన తక్షణమ సింధు జిల్లాలైన థమాడ్ తినేస. జో భా భారతదేశమే రిటర్న్ గిఫ్ట్ కూరచుకో భారతదేశమైన రీసావతో భారతదేశం ప్రజలను రీసావతో భారతదేశం హిందువుల పర్ హాత్ పాడతో కత్రా డేంజర్ రచకో కాలేను ఓ చర్చమా మాలం కిదే. అటారీ వద్ద చెక్ పోస్ట్ మూసివేత. భారతదేశమైతే పాకిస్తాన్ జావజోకు మెయిన్ అటారీ చెక్ పోస్ట్ థై ఓన బంద్ కర్నాకే చ ఓడితి రాకపోకలు బంద్, ఎవడితి జాయర్ బి బంద్. పాక్ జాతీయ జాతీయులు భారత్ను విడిచి వెళ్ళ వెళ్ళాలని ఆదేశం. పాకిస్తాన్ వాళ్ళ భారతదేశం రాస్ వరకు రచ పంజాబ్ రాజస్థాన్ ఓ ప్రాంతమా తమ దేఖో ఆల్మోస్ట్ పాకిస్తాన్ వాళ్ళ దాని వ్యాపారం కర్తే రచ. ఆయన కొన్ని కొన్ని చోట్ల అవి పాకిస్తాన్ వాళ్ళ తమ తక్షణం భారతదేశమైన చూడని దగ్గర జావను, లేదంటే తమ పై దాడి జరిగే అవసరం చక్కని బి కాలని కేస. పహల్గామ్లో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది పేర్లు జాబితాలో విడుదల కదా. ఇరవై ఆరు మంది పహల్గామేమా కూనైతే మరిగెచ్చుకో ఉందరు నామ్ ఉందని గుర్తించిన ప్రతి ఒక్కళ్ళు ఉందన కాలైన హోమ్ మినిస్టర్ కేంద్ర హోమ్ మినిస్టర్ హను ప్రధాన ప్రగాఢ సానుభూతి గాలను ఉందరు నామ్ బి బార్ రిలీజ్ కిదే. మృతుల్లో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు కసో జో the Telangana జో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సో అప్పుడు తెలుగు వారి బి the తానే చగచోమా. కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళిపోతున్న పర్యాటకులు జో అబ్బబ్బా జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగం అభివృద్ధి చెందించుకుని పోతే ఎక్కిన బి నీరజు ఏక్ బి నీరజు హను అజికాయన దాడి జరిగేవచ్చు కదా ఉద్దేశం అయితే ప్రతి ఒక్కళ్ళు పోతుంది దగ్గర జారి. ముష్కరులను కఠినంగా శిక్షిస్తామన్న అమిత్ షా ఖచ్చితంగా ఉందన ఎట్టి పరిస్థితి ఆ చోడేర పరిస్థితి చేయి చోడేర అసలు ప్రసక్తి చేయి ఉందన కత్రా వరకు కరాంచాకు అత్రా వరకు పాకిస్తాన్ అయినా ముప్పు తిప్పులు घालांचाकन బి కాలన్ కేచ. జో జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల ఉగ్రదాలు ఉగ్రవాదుల పాశవిక దాడిని భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. ఈ నరమేధానికి పాల్పడిన ముష్కరులను శిక్షించడంతో పాటు వారిని ఎద ఎగదోస్తున్న శక్తులను బాధ్యులుగా నిలబెడతామంటూ పాకిస్తాన్ గట్టిగా హెచ్చరించింది. సీమాంతర ఉగ్రవాదాన్ని వీడే ఆ దేశం పట్ల కఠినంగా వ్యవహరించాలి నిర్ణయించింది. దౌత్య సంబంధాలు స్థాయిని తగ్గించే ప్రభావితం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం ఢిల్లీలో జరిగిన భద్రతా వ్యవహారాలను కేబినెట్ కమిటీ సిసిఎస్ ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సరిహద్దుల్లో భద్రతా బలగాలు అప్రమత్తం చేసింది. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ పలు దేశాల్లో భారతీ భారత్కు సంఘీభావం ప్రకటించారు. ఉగ్రవాద నిర్మూలన కృషిలో అండగా నిలుస్తామని తెలిపారు. మంగళవారం నాటి ఘటనలో చెందిన ఇరవై ఆరు మంది పేర్లను వెల్లడిస్తూ అధికారులు భారత జాతీయ అధికారులు వారి పేర్ల జాబితాను విడుదల చేశారు కదా. जो జమ్మూ కాశ్మీర్ పర్యాటకులకు స్వస్థలానికి తిరిగి వెళ్ళారు. जो देखे तो భారత్ పాక్ ఆర్మీ చీఫ్ ఉసిగొల్పారా. जो उंदेर చిత్రం కూడా కాలేన आपण सोशल मीडिया मा दिटेच तम देखे हो सोशल मीडिया పరంగా भी. अन ఉగ్రవాది నేడు అఖిలపక్ష భేటం కదా పహల్గామే మా ఓర్సారు ఆజన అఖిలపక్ష భేటీ గాలరేచ. जो అఖిలపక్ష కేంద్ర ప్రభుత్వం గురువారం అఖిలపక్ష భేటీ నిర్వహించనుంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించే అవకాశం ఉందని కాంగ్రెస్ సహా ప్రతి పక్షాలు డిమాండ్ చేసిన నేపథ్యంలో అఖిలపక్ష సమావేశంపై నిర్ణయం తీసుకుంది. అన్ని పార్టీలు ప్రతి ఒక్క పార్టీలో అధ్యక్షన అఖిలపక్ష సమావేశం అసలు కాయంకరాంచ నెక్స్ట్ చర్చ కూర్చకజోకొని బి కేరేస. జో ఊహా చిత్రాలు కదా, ఊహా చిత్రాలు కాలైన आपण సోషల్ మీడియా మా కాలేజీ మస్తు ఈ వేరిచ దిటేసా. కొత్త జంటని చిదిమేశారు. సో భార్య కళ్ల ముందే భర్తల కాల్చివేత, నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన ముష్కరులు కచ. సినిమా టైప్ మా ఖాళీ సినిమా మా देखते టాండ్రి ఓన బాయిలోకేన భాందేన్ ఉందరు హస్బెండ్ అయినా ఉందరు బియాలోకేన మారేరో లేకుంటే ఉందేన భాందేన్ ఉందరు మునాక ఇంజన్ రేప్ కరేరో సినిమాలే మా देखते. అత్ర దౌర్జన్యంగా అత్ర క్రూరంగా భార్య కళ్ళ ముందే కొత్త జంట పెళ్లి జోకను వారమ ఓ వారమేమా ఖాళీ ఎక్క హనీమూనే వాసు అతిథి ఉందరు గామ్ చూడన్ ఒత గేజోకోన్ కాశ్మీరిన్ గే పహల్గామెన్ గేజోకోన్ ఊ లాస్ట్ వే జావచ్చు హనీమూన్ లాస్ట్ వే జావచ్చు కనన్ ఉందర్ ఉందరు దల్లెన్ కత్త కేల్దేవి కత్ర బాధ రచ్చ देखो తమ్ పెళ్లి జోకొన్ వారమ ఓ రాంకి మునాక ఓర్ హస్బెండ్ మార్నాకే చకన్ కతో కూరచ. హనీమూన్ కోసం కాశ్మీర్కు వెళ్లిన కొత్త జంటల జీవితాలను ఉగ్రవాదులు చిదిమేశారు. నిండు నూరేళ్లు కలిసి ఉంటామని చేసుకున్న బాసలు కాళ్ల పారాణి ఆరకముందే చెరిగిపోయాయి కదా. జో పహల్గామ్ ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇటీవల వివాహమైన ఇద్దరు యువకులు ఉన్నారు. వారిలో ఒకరు భారత నౌకాదళ అధికారి భర్తను కళ్ల ముందే ఉగ్రవాదులు కాల్చి చంపడంతో ఆ నవవధువు ఆవేదన వర్ణాతీతం. హర్యానాకు చెందిన లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఇరవై ఆరు ఏళ్ల ఇరవై ఆరు ఏళ్ళు రెండు రెండేళ్ల క్రితం క్రితమే నేవీలో చేరారు. కేరళలోని కొచ్చిన్లో నిధులు నిర్వహిస్తున్న ఆయన ఈ నెల పదహారున వివాహం చేసుకున్నారు. పంతొమ్మిదిన ఘనంగా విందు ఇచ్చారు. హనీమూన్ కోసం ఐరోపా వెళ్ళాలని తొలుత వారు భావించిన వీసాలు రాకపోవడంతో కాశ్మీర్కు వెళ్ళాలని ప్రణాళిక మార్చుకున్నారు. జో ఈ నెల పదహారున ఖాళీ ఈ మీన పదహారో తారీఖే కదో కాల్ సోళ తారీఖే పెళ్లివి పంతొమ్మిదో తారీఖున సేన్ బలాన్ ఓర్ బంధువులైన जो तांडे गामे में చదువుకుని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క భోజనాల విందు ఏర్పాటు కిదో. ఓర్ తర్వాత ఐరోపా దేశాలను జావుకునని కెళ్ళతో హనీమూన్ హను దగ్గరికి తోయ్ ఆజేన ఓ బంచన్ రేతే హను దూసర ఐరోపా ఉందని వీసా మళి కొని కొన్ని వీసా మళి తోయ్ ఆజేన ఉందిర కుటుంబాలేమా విషాదం రేతి కొని జో వీసా మళి కొని కనన్ పహల్గామెన్ కే కచ పహల్గామెన్ కే జన ఒత అసలు పహల్గామెన్ జారే జన ఉందన కాశ్మీర్ జారే జన ఈసే జరగచ్చు కానీ బి కోయి కేలేని మంచిగా ఎంజాయ్ కరన్ ఆయా మా एक नए నేవీ మా కామ్ కర్రోచు మా एक నేవీ మా एक ఇండియన్ భారతదేశమే మా సేవ అందించరోచు ఇండియన్ నేవీ మా కామ్ కర్రోచు మా ది વર્ષ ఓ మా జాయిన్ ఓ జన కేరళ కొచ్చినేమా జాయిన్ వేన్ जो కాలేన పెళ్లి కర్లేన్ పంతొమ్మిది పదహారు పెళ్లి కర్లేన్ పంతొమ్మిది ఇరవై తాని విందు సేన ఏర్పాటు కరన జో వీసా మళి కొని నన్ను ఇతర దేశాలను నీ జావచ్చు పహల్గామేన్ జాన్ తప్పు కిదొక जो భారతదేశమా భారత పౌరుడన ఏక స్వచ్ఛందంగా ఫరేర్ అవకాశం చేజు కర్నాకే ఉగ్రవాదులు. కలిచివేస్తున్న నవవధువుల కన్నీటి వీడ్కోలు కచ్చ. పెళ్ళై వారం తిరగక ముందే తన కళ్ళ ఎదుటగానే ప్రాణాలు కోల్పోయిన భర్తను చూసి నవవధువు హతాశురాలై మృతదేహాన్ని బుధవారం ఉదయం ఢిల్లీకి తరలించి సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. సెల్యూట్తో భర్తకు తుది వీడ్కోలు పలకడం అందరినీ కలిచివేసింది. జో ఓర్ శవమే మునాక హుబ్రన్ కత్ర రోత ఊటనావచ్చవు పెళ్లి ఈజేన్ వారమే తు హను దగ్గరకొచ్చి తు ఊటన ఆచు కనుకతో ఊటన ఆవచకవు ఉగ్రవాదుల హాతెమా కసన్ ఉగ్రవాదుల హిందువులు కతో అత్ర రిస్ హిందువుల పర కాయంకరన్ సే కుట్రలే దాడులు జరగరి భారతదేశమైన కసన్ టార్గెట్ కర్మేలే जो से देखते వీరమరణం కన్ కచ్చకాయ जो సేర్ మునాక సెల్యూట్ घाली జై హింద్ కన్కి ఓ టాండ్రి ఓతిన్ జాదా కాయం కచ్చవు కత్ర బాధ కొండంత దుఃఖం జీవమా ఘాలేన్.